మండల పరిధిలోని కోటపాడు గ్రామంలో అన్నెం శివ నాగిరెడ్డి కళావతి దంపతుల ఏకైక కుమారుడు నాగమల్లేశ్వర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా వేడుకలను నిర్వహించారు. నాగమల్లేశ్వర్ రెడ్డి జన్మదిన సందర్భంగా గ్రామంలోని ప్రభుత్వ ఎలిమెంటరీ పాఠశాలలో గతంలో చదువుకున్న నాగమల్లేశ్వర్ రెడ్డి పాఠశాల నందు జ్ఞాపకాలు గుర్తు చేసుకుని జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూట యాభై మందికి గాను విద్యార్థులకు ఐదు వేల రూపాయల విలువ చేసే పుస్తకాలు, పెన్నులు, స్కేల్స్, పెన్సిల్స్, వస్తువులను విద్యార్థిని విద్యార్థులకు వారు అందించారు. అదేవిధంగా చెట్ల మొక్కను స్కూల్ ఆవరణలో నాటారు. విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గోపాల్, ఉపాధ్యాయులు మల్లీశ్వర్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నాగమల్లేశ్వర్ రెడ్డి, తల్లిదండ్రులు, వారి ఫ్రెండ్స్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూడా మనందరికీ లాస్ట్ ఇయర్ కూడా మనకి ఇలాగే బుక్స్, పెన్నులు, పిల్లలకి అవసరమైనటువంటి ప్రతి ఒక్క వస్తువులు తెచ్చిచ్చారు. అదే అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఆయన యొక్క పుట్టినరోజును ఎందుకు ఇక్కడే జరుపుకుంటున్నాడా అని అంటే కదా, నాగమల్లేశ్వర రెడ్డి సారు ఈ మన స్కూల్లో మీలాగే ఇక్కడ చదువుకున్నటువంటి ఓల్డ్ స్టూడెంట్, అంటే ఇక్కడ చదువుకొని వెళ్ళిపోయినటువంటి ఆయన అన్నమాట. ఈ విధంగా రాధాకృష్ణ యొక్క పుట్టినరోజు సందర్భంగా, తర్వాత ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా కూడా కూడా మన పాఠశాలకి మీ పిల్లలకి అందరికీ కూడా పెన్నులు, బుక్కులు, స్నాక్స్ అన్ని కూడా తీసుకొని వచ్చినారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా తీసుకొని సార్కి ముందు హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి అందరూ. ఓకేనా? ఇలా మన కోటపాడు గ్రామంలో ఇది
గా భావిస్తున్నందుకు సంతోషిస్తున్నాను.
ఏ రా హారిక, రా పాప.
లే లే
రా పాప. మీనాక్షి రా. మీనాక్షి
ఉండు ఉండు. ఓకేనా? ఇట్లా చూడండి పిల్లలు. అన్నా ఓకేనా?
జయశ్రీ అక్కడ నిలబడు.
ఆ? ఒక ఇరవై సెకండ్లు కదలాగండి. ఆ? నీట్గా తీసుకుంటాను పిల్లల గమనించండి.